శ్రీ సుబ్రహ్మణ్య అష్టకం. ఈ సుబ్రహ్మణ్య అష్టకాన్ని వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ప్రతిరోజు పఠించడం వలన త్వరలోనే సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కూడా జరుగుతుందండి. అలాగే మన మనసులో తీరని కోరికలు ఏమున్నా కూడా ఈ సుబ్రహ్మణ్య అష్టకం రోజు పఠించడం వల్ల త్వరలోనే అవి తీరుతాయని ఒక నమ్మకం. సుబ్రహ్మణ్య అష్టకాన్ని చూద్దామా? హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీ సుముఖ పంకజ పద్మబంధో శ్రీసాదిదేవ గణపూజిత పాద పద్మ వల్లీసనాథ మమదేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాదినాథ దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమదేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్తకామ సుత్వాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీసనాథ మమదేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూలం పాశాదిశాస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీ కుండలీశ ధృతతుండ శిఖీంద్రవాహ వల్లీసనాథ మమదేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్యవేద్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటి భిరీడ్యమాన వల్లీసనాథ మమదేహి కరావలంబం. హారాదరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండల లసత్కవచాభిరామ హే వీర తారక జయామర బృందవంద్య వల్లీసనాథ మమదేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత జ్ఞాజ్ఞతోయై పంచామృతై ప్రముదితేంద్రై ముఖ్యైర్మునీంద్రై పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీసనాథ మమదేహి కరావలంబం. శ్రీ కార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దృష్టచిత్తం భక్త్వా తుమమవ కళాధర కాంతికాంత్యా వల్లీసనాథ మమదేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం యే పఠంతి ద్విజోత్తమా తే సర్వే ముక్తి మాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకం మిదం ప్రాతురుత్థాయ యః పఠేత్ కోటి జన్మ కృతం పాపం తక్షణాదేవ నశ్యతి. ఇది శ్రీ సుబ్రహ్మణ్యాష్టకం. సుబ్రహ్మణ్య అష్టకం ప్రతిరోజు చదవటం వల్ల కోటి జన్మలలో చేసుకున్న పాపం తక్షణమే పోతుంది. నాగదోషాలు పరిహారం అవుతాయి. సుబ్రహ్మణ్యం అనుగ్రహం కూడా కలుగుతుంది. సంతానం కోసం, ఆరోగ్యం కోసం, వివాహం కోసం ఈ అష్టకాన్ని పఠించాలి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.